మన ఆంధ్రాలో అయితే స్పెషల్ మిర్చి ఏది అంటే ఖచ్చితంగా గుంటూరు కారం అనే అంటారు కదా, గుంటూరు మిర్చి. ఇదైతే మన ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా చాలా ఎక్స్పోర్ట్స్ అయితే జరుగుతాయి. కానీ మేమైతే విజయవాడ వెళ్ళినప్పుడు మేము కూడా గుంటూరు నుంచి గుంటూరు మిర్చి అయితే తెచ్చుకొని కారానికి రెడీ చేసాం. అది కూడా నెక్స్ట్ సమ్మర్కి. అయితే ఈ జనవరిలోనే మేము కారం అయితే ఆడిచ్చేసాము. బట్ మార్చ్ వరకు అలానే స్టోర్గా ఉండాలి, ఏది పాడవకూడదు అని అంటే కనుక ఖచ్చితంగా అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ యాడ్ చేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన తర్వాత బాగా ఎయిర్ టైట్ కంటైనర్లో అలాగే స్టోర్ చేయండి. అది మీకు స్టార్టింగ్ మిర్చి ఎలా అయితే ఉందో కారము ఎండింగ్ వరకు అది అలానే ఉంటుంది. మీకు ఈ టిప్ అయితే ఎంతమందికి తెలుసు? ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నా ఛా నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫైనల్గా పచ్చడి అయితే పట్టడానికి రెడీ చేద్దాము. సో ఇందులో నేను టూ కేజీస్ టమాటాస్ తీసుకున్నాను. ఇవి కూడా దోరకాయలు తీసుకోవాలి. బాగా వాష్ చేసుకొని నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో అయితే పెట్టుకున్నా. అండ్ ఆవాలు కూడా నేను మిక్సీ పట్టుకున్నాను. అన్నీ నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు అవసరం అవుతుంది. నెక్స్ట్ మునగకాయలు, ఇదే కదా మనకి కావాల్సినవి. ఇవి కూడా కొంచెం ముదురువి కావాలి. అండ్ అందులోకి వేరుశనగ నూనె, ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది పచ్చడికి. నెక్స్ట్ చిన్న ఉల్లిపాయలు. ఈ టమాటాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకొని అందులోకి టర్మరిక్ పౌడర్ అంటే పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా మగ్గ పెట్టేసుకోవాలి అనమాట. నాకు మొత్తం వాటర్ ఎగిరిపో అవసరం లేదు, జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎగిరిపోతే చాలు. ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. నెక్స్ట్ మునక్కాయలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫ్రై అయిపోతాయి, వాటర్ లేకుండా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి మనం చింతపండు తీసుకున్నాం కదా త్రీ హండ్రెడ్ గ్రామ్స్, అది కూడా యాడ్ చేసుకొని బాగా టమాటాలతో పాటు మగ్గ పెట్టేసుకోవాలి. జనరల్లీ అందరూ టమాటా పచ్చడి చేస్తారు, కానీ మనం దాంట్లో రెసిపీ స్పెషల్ ఏంటంటే టమాటా అండ్ మునగకాయ కలిపి చేసాము. నెక్స్ట్ ఇందులోకి two hundred grams to two fifty grams వరకు సాల్ట్ అయితే యాడ్ చేసి టమాటాలతో పాటు మనం మగ్గ పెట్టేస్తాము. ఈ సాల్ట్ అనేది మొత్తం యాడ్ అవ్వాలి కదా, సో వాటర్ అంతా ఎగిరిపో అవసరం లేదు. అందులోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు మనం ఆయిల్ అయితే యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్, మంచి ఆయిల్ అయితే మొత్తం ముక్కలకి పడుతుంది. అందులోనే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనము, నేనైతే గుంటూరు మిర్చి పౌడర్ వేసాను స్పెషల్గా అక్కడి నుంచి తెప్పించుకొని.
సీజన్ సమ్మర్ కూడా వస్తుంది కదా, అందుకని ఒకేసారి మేము ఒక త్రీ ఫోర్ కేజెస్ వరకు పచ్చడికని రెడీ చేసుకున్నాం కారము. ఇది కూడా మనం పొయ్యి మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలి కారం కూడా. సో బాగా మిక్స్ అవ్వాలన్నమాట. అలా మిక్స్ అయ్యి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక రౌండ్ తిరిగితే సరిపోతుంది. నెక్స్ట్ మెంతులు, ఇది కూడా నేను ఫైన్ పౌడర్ కింద చేసేసుకున్నాను. ఇది జస్ట్ మనం ఒక చిటికెడే వాడతాము ఒక టేస్ట్ కోసము. నెక్స్ట్ ఆవ పొడి అయితే ఒక hundred to one fifty grams వరకు వేసుకుంటాము మనకి గ్రేవీ కోసము. నెక్స్ట్ ఈ చిన్న ఉల్లిపాయలు కూడా కొంచెం దంచుకొని వేసుకుంటే మనకి ఇందులో కూడా ఈ ఆయిల్ అది వెళ్ళి చాలా బాగా పడుతుంది అనమాట ఫ్లేవర్ అనేది. సో ఇదంతా అయిపోయిన తర్వాత తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నాము. నేను కంప్లీట్గా వేరుశనగ నూనె మాత్రమే వాడుకున్నాను. అందులోకి తాలింపు గింజలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి పది ఎండుమిరపకాయలు, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేయించుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఆయిల్ అనేది చల్లారిన తర్వాతే మనం ఏదైతే గ్రైండ్ చేసామో టమాటాస్ టమాటా పచ్చడి అనేది ఇందులోకి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుని మనం ఈ మునక్కాయలు ఎప్పుడు వేస్తాము అంటే మొత్తం ఆయిల్ అంతా ఈ టమాటా పచ్చడికి మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ మునక్కాయలు అనేది లాస్ట్ డబ్బాలో కూడా స్టోర్ చేసేసుకున్నాక మనం మునక్కాయలు గుచ్చుకుంటే అందులోకి సరిపోతుంది. ఆ లోపల ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ మునగకాయల్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది మాత్రం కలుపుకొని తింటే అసలు టమాటా పచ్చడి కన్నా ఈ మునక్కాయలు అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు ఎప్పుడు పట్టుకుంటూనే ఉంటారు రెగ్యులర్గా ఈ రెండు కాంబినేషన్స్లో. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.